కదరగుంట గ్రామము కూడేరు మండలంలో జరిగినటువంటి దాడులపై నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. అయితే ఈ దాడులను పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. దాడులు కేవలం వైసీపీ పార్టీలో ఉండి టీడీపీ పార్టీలోకి పోయి అక్కడ కూడా వాళ్ళు చలాయిస్తూ అధికారులను మభ్యపెడుతూ అధికారులతో మరి ఈ యొక్క దారుణానికి ఒడిగట్టడం జరిగింది, దాడులు చేయడం జరిగింది. అయితే ఎస్సీల యొక్క మరి ఏ పార్టీలు వచ్చినా కూడా, ఏ గవర్నమెంట్ వచ్చినా కూడా ఎస్సీలకు న్యాయం జరగలేదు అనేది ఖచ్చితంగా తెలుస్తున్నది. అయితే
జై భీమ్. ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం ముందు ప్రధానంగా ఈరోజు ఇక్కడ గత నెల తర్వాత ఈ నెల కాలంలో అంటే గత కొన్ని రోజులుగా ఎస్సీ ఎస్టీల మీద దాడులు అధికమవుతున్నాయి. భూ సమస్యల మీద, అదేవిధంగా వాళ్ళు యొక్క సమస్యల మీద ఏదైనా స్టేషన్లకు కానీ ఇంకోటి కానీ పోతుంటే ఈరోజు విపరీతంగా దాడులు జరుగుతున్నాయి. ప్రధానంగా కూడేరు మండలం నిన్న జరిగినటువంటి దాడిని తీవ్రంగా ఖండిస్తూ కూడేరు మండలం కడదరుగుంట గ్రామంలో ఎస్సీలకు సంబంధించిన భూమిని ఇతర అగ్ర కులాల వాళ్ళు ఆక్రమించుకొని తర్వాత వాళ్ళ యొక్క రాజకీయ పలుకుబడి, ఆర్థిక పలుకుబడితో రెవెన్యూ అధికారులను ఇబ్బంది పెడుతూ చట్టాన్ని కూడా తుంగలోకి తొక్కి డీసీ ల్యాండ్ను అసైన్మెంట్ చేసిన ల్యాండ్ను నాన్ డీసీగా మార్చుకుంటూ ఆన్లైన్లో ఎక్కించుకోవడం జరిగింది. ఇది మా భూమి, దళితులకు సంబంధించిన భూమి అని దళిత వర్గాలకు సంబంధించిన వాళ్ళు వెళితే వాళ్ళను కూడా విచక్షణారహితంగా రాడ్లు, కట్టెలు, తర్వాత గొడ్డెలతో విపరీతంగా ముక్కుమ్మడిగా గుంపుగా వచ్చి దాడి చేయడం జరిగింది. ఈ దాడిని మేము ఖండిస్తున్నాం. అదేవిధంగా ఇలాంటి దాడులు గతంలోనూ జరిగినా ఇంకా భవిష్యత్తులో కూడా జరుగుతాయి, జరగపోవని కూడా నమ్మకం లేదు. ఇక్కడున్నట్టు పోలీస్ యంత్రాంగం గట్టి పటిష్టమైన బందోబస్తు చర్యలను చేపట్టాలి. అక్కడ స్టేషన్ హౌస్ ఆఫీసర్గా విధులు నిర్వహిస్తున్నటువంటి సిఐ గారు అక్కడ ఉన్నటువంటి అగ్రకులాల వాళ్ళకే ఒత్తాసు పలుకుతూ శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తున్నాడు ఆయనే ప్రధానంగా. ఎందుకంటే దళితుల్ని ప్రతిసారి స్టేషన్కి రాండి, మీకు రెవెన్యూలతో పోండి, లేదంటే ఇటు బైండ్ ఓవర్ చేస్తా, కేసులు పెడతాననే రీతిలో భయాందోళనకు గురి చేస్తూ.